సో అక్కినేని గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన హీరోస్ అందరి గురించి మాట్లాడితేనండి, Akhil గారికి he has the maximum amount of that massy craze.
Yeah!
In fact cinema రిలీజ్కి ముందర కూడా people had huge expectations about him.
Yeah! Yeah!
But later on planning విషయంలో కొంచెం అటు ఇటు అవ్వడము, ఇప్పటికీ కూడా if he seriously thinks he want to come back or his come back trials ఏమైనా చేసినా people will be ready to reflect those huge numbers.
Yeah! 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 Yeah!
ఎక్కడ ప్లానింగ్ తగ్గుతుంది అనేది మీ పాయింట్ అండి. What you have to say about that?
It's hard to say అండి. Like it's hard to comment about that. But డెఫినెట్‌గా లెనిన్ ఖచ్చితంగా చాలా కష్టపడి he will definitely bounce back and make it big అనేది నా ఆశ కూడా కాదు, నా నమ్మకం కూడా.
చాలా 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 క్లాసీగా, చాలా హాయిగా చెప్పారు. డెఫినెట్లీ పాజిటివ్గానే అనుకుంటారు అందరి గురించి.
<laughs>
నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి పోలికలు ఉన్న